జాతీయ స్పోర్ట్స్ డే సందర్భంగా భారత ప్రభుత్వం Ministry of Women and Child Development మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆదేశంతో స్థానిక జిల్లా వ్యాప్తంగా ఉన్న చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్లో నివసిస్తున్న బాలలందరికీ వివిధ రంగాల్లో వివిధ ఆటల్లో పోటీలు నిర్వహించడానికి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. కెప్టెన్ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకుని జాతీయ స్పోర్ట్స్ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా జిల్లాలో ఉన్న పంతొమ్మిది సీసీఐసీల్లోనూ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూల్స్లోనూ కాలేజెస్లో కూడా స్పోర్ట్స్ యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ పిల్లలందరితో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా జాతీయ ఆటల దినోత్సవాన్ని మూడు రోజుల పాటు అంటే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో గెలుపొందిన బాలబాలికలకు బహుమతులు అందించడం కూడా జరుగుతుందని ఈ కార్యక్రమాలను పురస్కరించుకుని శనివారపేటలోని ప్రభుత్వ బాలుర వసతి గృహం నందు సెక్రటరీ మరియు senior civil judge K Ratnaprasad, district legal services authority వారు ముఖ్య అతిథులుగా పాల్గొని పిల్లలతో పాటు వాలీబాల్, షటిల్ ఆడి పిల్లల్లో ఉత్సాహాన్ని నింపి పిల్లలతో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా రీజనల్ జాయింట్ డైరెక్టర్ మహిళాభివృద్ధి మరియు సంక్షేమ శాఖ ఏలూరు రీజియన్ బి సుజాతారాణి కలపర గ్రామంలో ఉన్న Share Children Home for Boys and Girls నందు ఉన్న బాలలకు స్పోర్ట్స్ యొక్క ఆవశ్యకతను, స్పోర్ట్స్ ద్వారా పిల్లల్లో శారీరక మానసిక అభివృద్ధి పెంపొందింప చేయడం జరుగుతుందని తెలిపారు. అక్కడున్న పిల్లలందరితోనూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల సంరక్షణ అధికారి డాక్టర్ సిహెచ్ సూర్యచక్రవేణి, డిసిపియు సిబ్బంది శ్రీకాంత్, చంటి, హోం సిబ్బంది మోహన్ రావు, షేర్ చిల్డ్రన్ హోమ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను శారీరకంగా, ఆరోగ్యంగా, మానసికంగా, బలంగా, భావోద్వేగపరంగా సమతుల్యంగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విలువలను పొందుపరచటానికి ప్రయత్ని.
మీ వేరే సీసీఎల్తో వాళ్ళతో పాటు వేరే హోమ్లో ఉన్న వాళ్ళతో పాటు మీకు పోటీ ఉంటుంది. సో మీరందరూ కూడా గెలవాలని తపన మీలో ఉండాలా? దీనివల్ల ఏం అలవడుతుంది మనకి స్పోర్ట్స్ వల్ల? ఒకటి క్రమశిక్షణ వస్తుంది, అవునా? ఇంకోటి స్పోర్ట్స్ స్పిరిట్. మనం గెలవలేదనుకో, ఈసారి ఓడిపోయామనుకో, నెక్స్ట్ సారి గెలుద్దామనే ఆలోచన, అది స్పిరిట్ అన్నమాట ఉండాలి. అంతేగాని ఓడిపోయామని ఏడవకూడదు. మనం ఏం తప్పు చేసాం, ఎక్కడ తప్పు చేసాం, నెక్స్ట్ సారికి మెరుగుపరుచుకుందామని ఆలోచన రావాలి. అది క్రమశిక్షణ ఒకటి. తర్వాత మీకు ఫిట్నెస్ వస్తుంది. ఇంకోటి టీమ్ స్పిరిట్. మీరందరూ ఒక టీం లాగా ఆడతారు. వేరే వాళ్ళ సీసీఎల్తో వేరే సీసీఎల్తో మీరు పోటీ పడ్డప్పుడు కూడా ఎలాగ ఆడాలి? స్నేహపూర్వక సంబంధంతో ఆడాలా. అంతేగాని వాళ్ళేదో గెలవటం గెలవటం ఎప్పుడు కూడా స్పోర్టివ్గా ఉండాలి. ఎలా అంటే మీ ఆట తీరునే మెరుగుపరుచుకొని రావాలి. కానీ ఓకే, ఇంత ఓ మంచి అవకాశం.
పెట్టారు ఓన్లీ చిల్డ్రన్స్ డే అప్పుడు పెట్టారు,
ఈసారి మనకి మంచి అవకాశం. అంటే నేషనల్ లెవెల్ కదండి ఇది, జాతీయ స్థాయిలో భారతదేశం అంతా కలిపి ఆడుతున్నారు.
అవును సార్.
అంటే మీరు కనుక బాగా ఆడితే భారతదేశంలో ఎక్కడ పెట్టినా ఇక్కడి నుంచి మళ్ళీ మీరు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తారు. అర్థమైందా? మంచి అవకాశం. చక్కగా వాళ్ళే భోజనం పెడతారు, వాళ్ళే అన్ని ఆటలు ఆడిస్తారు. మీకు మంచి అవకాశం కనుక చక్కగా మీరు ఏం చేయండి అంటే ప్రాక్టీస్ చేయండి. మీకు స్పోర్ట్స్ సంబంధించిన టీచర్ గారు ఉన్నారా ఎవరన్నా? అయితే మీరు ఏకలెవల్ అనమాట.
కొత్త డిఎస్సీలో వస్తుందేమో.
సో మీకు వచ్చిన ఆటల్లోనే మీరు ప్రావీణ్యంగా ఆడటం ప్రయత్నం చేయండి. ఓకేనా? All the best. Thank you.
ఇండివిజువల్గా కాకుండా ఒక టీమ్గా ఏర్పాటు చేసుకుని టీమ్గా ముందుకు వెళ్ళటానికి రెడీ అవ్వండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆటలో పరిణితి చెందండి, మెచ్యూర్డ్గా ఆడండి. ఒకళ్ళు వాలీబాల్ ఆడండి, ఒకళ్ళు క్రికెట్ ఆడండి, ఒకళ్ళు ఖోఖో ఆడండి, ఒకళ్ళు షటిల్ ఆడండి, ఒకళ్ళు బాల్ బ్యాడ్మింటన్ ఆడండి. ఎవరు ఏది ఆడినా అల్టిమేట్గా మీ సీసీఐ గ్రూప్స్ అనేది విన్ అయ్యే విధంగా మీ సీసీఐస్లోంచి బెస్ట్ ప్లేయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి అసోసియేట్ చేసి డిస్ట్రిక్ట్ టీమ్స్ తోటి ఆడించడం, డిస్ట్రిక్ట్ టీం నుంచి స్టేటు, స్టేట్ నుంచి ప్రీవియస్ నేషనల్స్ కూడా వెళ్ళాం మన దగ్గర నుంచి. అలా నేషనల్స్ వరకు తీసుకెళ్లే విధంగా మీ అందరికీ సపోర్ట్ ఇస్తాము. మీకు ఎక్కడ ఎలాంటి ఎంకరేజ్మెంట్ కావాల్సినా కూడా మేమంతా మీ తోడుగా ఉంటాము. అందరికీ all the best. Thank you.